నిండిపోయిన సెప్టిక్ ట్యాంకులు, నీళ్లు పోక మురిగిపోయి కంపు కొట్టే బాత్రూంలు, కుళ్ళు వాసనతో నిండుకున్న కుళ్ళిన పదార్థాలతో నిండిన బకెట్లు, చెప్పలేనంత కుళ్ళు వాసనను వెదజల్లుతున్న కాలువలు, మూతలేని ట్యాంకులు ఉన్న సరుకులు ఇంట్లకు మోసి ఖాళీ అయిపోయిన స్టోర్ రూమ్, చాలీ చాలని తిండితో బ్రతుకులు వెల్లబుచ్చుతున్న ఓబులవారిపల్లి కస్తూరిబా గాంధీ బాలికల విద్యార్థులంటూ గగ్గోలు పెడుతున్న స్థానికులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఓబులవారిపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న పిల్లల యొక్క బ్రతుకులు ఎంత అధ్వాన స్థితిలో ఉన్నాయంటే వివరించడానికి కూడా అంత క్రింది స్థాయి బ్రతుకులు ఎవరైనా బ్రతుకుతున్నారు అంటే పొరపాటే. భిక్ష మొత్తుకునే వారు కూడా అంత అధ్వాన స్థితిలో లేరనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారి బ్రతుకులు వర్ణించడానికి వర్ణనాతీతం కూడా. ఇంత దుర్భర పరిస్థితుల్లో కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాలలో విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్న బతుకుతున్న మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి అధికారులు ఏం చేస్తున్నారో, వారు ఎంత స్థాయిలో దోచుకుంటుంటే వీరి బ్రతుకులు అంత అధ్వాన స్థితిలో ఉన్నాయో అర్థం కావడం లేదంటూ వార్తలు పల్లెల నుంచి పట్టణాలకు, పట్టణాల నుంచి జిల్లాలకు, జిల్లాల నుంచి రాష్ట్రాలకు, రాష్ట్రాల నుంచి అంతర్రాష్ట్రాలకు సునామీ వచ్చినప్పుడు సముద్రంలో నీళ్లు ఎలా ఉప్పొంగుతాయో అలా విజృంభిస్తున్నాయని కూడా చెప్పుకుంటున్నారు మరికొంతమంది స్థానికులు. కుళ్ళిపోయిన టమాటాలు, ముదిరిపోయిన వంకాయలు, వాడిపోయిన బీట్రూట్, ఎండిపోయిన ఎర్రగడ్డ ముక్కలు, డస్ట్బిన్లో పడివేసే వాటికన్నా అధ్వానమైన స్థితిలో ఉన్న వేరుశనగ పప్పు వంటి సరుకులు వేసి వంట చేస్తుంటే అవి ఎలా తినాలో, వాటితో చేసిన వంట తిని ఏ విధంగా అరిగించుకోవాలో మనం అక్కడక్కడ పలు సోషల్ మీడియాలో ఫుడ్ పాయిజన్తో వాంతులు, విరేచనాలై మంచం పట్టిన విద్యార్థులంటూ వార్తలు వచ్చిన సంఘటనలు కూడా లేకపోలేదు. ఇలాంటి తిండి తింటుంటే ఎక్కడ విద్యార్థులైనా ఏ స్కూల్లో విద్యను అభ్యసిస్తూ హాస్టల్లో ఉండి ఇలాంటి భోజనం తింటున్నటువంటి విద్యార్థులైనా వాంతులు, విరోచనాలే కాదు, వారి ఒంటిలోని అవయవాలన్నీ కూడా కుళ్ళిపోయే అవకాశాలు లేకపోలేదని స్థానికులు చర్చించుకోవడం ఎంతో ముఖ్య విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకురా ఈ జీవితం అనేలా ఉన్నాయి ఆ కస్తూరిబా స్కూల్లోని పిల్లల పరిస్థితులని బల్లగుద్ది మరీ చెప్పవచ్చనే వార్తలు వెల్లుబుచ్చుతున్నాయి. కస్తూరిబా హై స్కూలుకు వెళ్లిన మన మీడియా అక్కడ దృశ్యాలను చిత్రీకరిస్తుంటే 10 సెకండ్లకు మించి నిలబడలేనంత కుళ్ళుతో కూడిన మురుగు వాసన వెదజల్లుతుండటంతో నిలబడలేని పరిస్థితి. ఆ కంపు ఎలా ఉందంటే ప్రతినిత్యం చెత్తను సేకరించి నిల్వ చేసే డంపు యార్డులో కూడా ఇంత దుర్గంధ వాసన రాదనే అనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంత దుర్గంధభరితమైన వాసన వెదజల్లే బాత్రూంలకు పిల్లలు నిద్రించే ప్రదేశానికి 10 మీటర్ల దూరం కూడా లేకపోవడం అనేది ఎంత దుర్భర పరిస్థితిలో ఆ పిల్లలు ఉండి విద్యను అభ్యసిస్తున్నారో వివరించడానికి మాటలు రావడం లేదు. స్థానిక నాయకులకు మాత్రం పెద్ద పెద్ద బిల్డింగ్లు, సూపర్ మార్కెట్లు ఓపెనింగ్లకు సమయం ఉంటుందే కానీ వీరి బ్రతుకులు ఎలా ఉన్నాయో, వారి పరిస్థితి ఏమిటో, ఎలా ఉందో కూడా ఎవరైనా పట్టించుకున్న దాఖలాలే లేవని వార్తలు బలంగా వినపడుతున్నాయి. నీళ్లు పోక మురుగుపోయి కుళ్ళు కంపు వస్తున్నటువంటి బాత్రూమ్ మధ్య ఎలా నిద్రిస్తున్నారో, వారి పరిస్థితులు ఏమిటో అవన్నీ చిత్రీకరించి బయట పెడతామని అక్కడికి వెళ్ళిన మీడియాను ఎందుకు అడ్డగించుకుంటున్నారో, అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది.
అయితే మన మీడియా బృందం సాహసించి ముందుకు వెళ్ళి మరిన్ని విశేషాలను చిత్రీకరించడం జరిగింది. మన మీడియాను అడ్డగించుకుంది ఎవరో, అక్కడ ఏం జరుగుతుందో, ఏ ఏ వాటిని చిత్రీకరించారో వాటికి సంబంధించిన మరిన్ని వివరాలతో మీ ముందుకు రాబోతుంది మన 3RR news బృందం. అంతవరకు సెలవు, నమస్కారం.
మేడం చూడండి మేడం, ఒకసారి చేసి పెట్టండి అని చెప్పాడు.
ఇంత కుళ్ళు వాసన వచ్చింది కదా తల్లి, ఎలా ఉండారు తల్లి? హాస్టల్ అయినా కదమ్మా, బిడ్డలు కదమ్మా. ఈ అన్నం ఎప్పటి నుంచో బకెట్లు బకెట్లుగా మురగబెట్టున్నారు కదా బంగారు తల్లి, ఏందమ్మా? పైపులో నీళ్లు కూడా పోవట్లేదు కదమ్మా. ఈ వాసన కన్నా ఫోన్లో రికార్డ్ అయ్యేట్టుగా ఉంటే వంట చేసే కాడ ఏంది తల్లి ఇంత వాసన? వామ్మో శివ శివ.
స్టాక్ అయిపోయింది సార్. ఒకటి ఉంది, మళ్ళీ ఒకటి రెండు తేదీలో తెచ్చిస్తాను. 15 డేస్కి మొన్న సగం పంపించినాడు హాలిడేస్ ముందు, హాలిడేస్ తర్వాత సగం పంపించినాడు.
ఇప్పుడు ఈ 3 డేస్, 3 డేస్కి సరిపోతాయా సరుకులు?
సరిపోతాయి
అయినా ఈ మా టమోటాలు ఎలుకలు తిరుగుతున్నాయి కదా.
సార్.
ఏంది మా తెల్లగడ్డలేని తల్లి?
స్మెల్ కన్నా చూడాలి, డోర్ తీయంగానే ఏం స్మెల్ వస్తుంది?
లో క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ ఉద్దిపప్పు,
రెండు దోశట్లు ఇట్లా పట్టుకోమా.
వరల్డ్ ఫస్ట్ క్వాలిటీ తల్లి. శనక్కాయ పప్పులు మాత్రమా ఎక్కడ దొరకవు.
సార్ ఈ శనక్కాయ పప్పులు మాత్రం ఫ్రాంక్గా చెప్పాలంటే బాగా వేస్తా అన్నాడు సార్, మంచిగా.
ధర్మమేనమ్మా, మన బిడ్డలకైతే ఈ విధంగా పెట్టుకుంటామమ్మా.
నా తల్లిదండ్రులు
అసలు ఎక్కడే కానీ సరుకే లేదు కదమ్మా. ఎంతమంది ఉన్నారు మా పిల్లలు?
60 మంది కదా
150 ఉన్నారు సార్.
150 మంది పిల్లలు ఉన్నారా?
ఏం పెడుతున్నారు?
కాదమ్మా, కనీసం ఒక 20 టమాటాలు ఉంటాయి, కాలు కేజీ కూడా ఉండేటట్టు లేవు కదమ్మా.
ఇది మళ్ళీ అటే పంపించే.
కాదమ్మా,
ఇప్పుడు వెంటనే చేయండి అంటే సార్ ఇప్పుడు నాకు టైం లేదు సార్, సార్ వాళ్ళు వచ్చి ఉండారని అంటే ఏం ప్రాబ్లం ఏముందంటే ఈ మాదిరిగా సార్ సార్ వాళ్ళు వచ్చి ఉండారు
నా ఫోన్లో బయటకు తెలియజేస్తాం. అంత బయట లేదంటే మీకు ఏదైనా నిజంగా చెప్పు.
అలాగా తల్లి, నేను నా మాట అమ్మా, నన్ను కూడా మాట్లాడినమ్మా, నువ్వే
అంటే సరే మా ఎవరో నేను మాట్లాడతా ఇవ్వు నాకు తెలిసి పక్క వాళ్ళు అని అంటే ఇచ్చినా సార్.
కొంతమంది
మాట్లాడు. ఆదినారాయణ రెడ్డి సారా ఇన్ఛార్జ్ అంటే కాదని నువ్వే కదమ్మా చెప్పినావు.
కాదు సార్ ఇన్ఛార్జ్
మళ్ళీ ఆ సార్కి ఎందుకు ఫోన్ చేశారమ్మా?
ఆ సార్ ఫోన్ చేయలేదు సార్, సారే చేసినాడు.
అవునమ్మా,
మీకు కావాలంటే వాళ్ళతో మాట్లాడించి కూడా మాట్లాడి.
కోడూరు మార్కెట్ దగ్గరికి రా, డస్ట్బిన్లో పడేసిన టమాటాలే తప్ప ఇవి బాక్సులోటి కాదు తల్లి. గవర్నమెంట్ డబ్బు ఇస్తుందమ్మా. గవర్నమెంట్కి డబ్బు ఎలా వస్తుంది? ప్రజలు కట్టే ట్యాక్సులతో వస్తున్నది. బిడ్డలను సాకు అని చెప్పి గవర్నమెంట్ డబ్బు ఇస్తుంది. ఇంత దారుణంగా ఫుడ్ పెట్టడం కరెక్టమ్మా?
అది తల్లి ధర్మమ్మా.
పేరు ఎల్లమ్మ సార్. ఎల్లమ్మ సార్.
గట్టిగా చెప్పు తల్లి.
ఎల్లమ్మ సార్.
ఏం చేస్తున్నావమ్మా ఇక్కడ?
చెప్పరా.
నీ జీతం ఎంతమ్మా?
15,000 సార్.
15,000 చేతికి వస్తుందమ్మా?
లేదు సార్, 2,000 కట్ అయిపోతుంది.
ఎందుకు కట్ అవుతుంది తల్లి?
అది ఎందుకు సార్ కట్ అయిపోతా అంటున్నారు అందరికీ అంతే.
ఇంతకుముందు ఏదో పిఎఫ్ కన్నట్టు అన్నావు.
అదే సార్, సారా పీప్ మాదిరిగా కట్ అయిపోతుంది అంటున్నారు కదా, నెలకు నెలకు 2,000 లెక్కున్నాను.
క్యాన్ ఎవరు ఎత్తుకోబోమని చెప్పారమ్మా?
సార్ నేనే ఎత్తుకెళ్ళినా సార్. సారీ సార్, నేనే ఎత్తుకెళ్ళినా సార్.
ఎన్ని క్యాన్లు ఎత్తుకోబోయావమ్మా ఇప్పటికి?
సార్ సారీ సార్.
ఇప్పుడు ఎన్ని
ఇక్కడ ఏం చేస్తారమ్మా మీరు?
స్వీపర్గా సార్.
జీతం ఎంతమ్మా?
15,000 సార్.
పర్మనెంట్ చేశారమ్మా?
ఆహా, లేదు సార్.
ఏ విధంగా ఇచ్చారమ్మా ఉద్యోగం?
ఏజెన్సీ తరఫున వచ్చినాం సార్.
అంటే అవుట్సోర్సింగా టెంపరరీనా?
ఫస్ట్ పార్ట్ టైం కింద వచ్చి మళ్ళీ అవుట్సోర్సింగ్ చేసినారు సార్.
ఇప్పుడు అవుట్సోర్సింగ్ చేశారమ్మా.
అవును సార్.
తల్లి
లచ్చిందేవి సార్. లచ్చిందేవి.
ఏం చేస్తారమ్మా?
స్వీపర్ చేస్తాను సార్.
జీతం ఎంతమ్మా?
6,000 సార్.
ఎందుకమ్మా నీకు అంత తక్కువ?
పార్ట్ టైం కింద సార్, 7,000 సార్.
ఏమో సార్.
అవును.
ఏం పేరమ్మా?
మణమ్మ సార్.
నీకు జీతం ఎంతమ్మా?
నువ్వు
15,000 సార్.
నువ్వేం పని చేస్తావమ్మా?
వంట చేస్తాను సార్.
సుభాషిణి సార్.
ఏం చేస్తారు తల్లి?
నేను అటెండర్ సార్.
జీతం ఎంతమ్మా?
అంతే సార్, 15,000 సార్.
అంతే అంటే ఎంత తల్లి?
అంటే పిఎఫ్తో కూడా కట్టి చెప్పి మొత్తం 15,000.
13,081 రూపాయలు.
15,000. పర్మనెంట్ చేశారమ్మా?
లేదు సార్.
కాంట్రాక్ట్ బేసిక్ అమ్మా?
కార్పొరేషన్.
అవుట్ సోర్సింగ్ అదే.
మేడం,
అవుట్సోర్సింగ్.
కాకపోతే ఏంటంటే దొంగలు ఎటువంటి వాళ్ళ కొద్దిగా భయపడి మీరు చూడవా ఏమన్నా అని చెప్పి అంటారు.
చేయట్లేదు.
ఎప్పటి నుంచి పనిచేయలేమ్మా సీసీ కెమెరాలా?
మేము వచ్చి ఏమో సార్, 1 ఇయర్. నేను వచ్చినప్పటి నుంచి పని చేయట్లేదు సార్.
చెప్పమ్మా. ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది నువ్వు వచ్చి?
నేను వచ్చి 10 నెలలు అయింది సార్.
10 నెలలు అయింది అంతేనా?
అవును సార్.
మళ్ళీ కరోనా ముందు గురించి చెప్తున్నావు నువ్వు 10 నెలలు అయితే.
నేను బెంగళూరులో చేస్తా ఉన్నా సార్.
10 నెలల నుంచి సీసీ కెమెరాలు పనిచేయట్లే.
అసలు వాడు
మా క్లోజింగ్ బాత్రూమ్సే కానీ వాసన రాదు మా వాళ్ళకే.
వస్తుంది సార్.
ఏం చేయాలి?
స్టాఫ్ రూములు మాత్రం అర్థం ఉన్నట్టున్నాయి కదా మా నీట్గా.
ఏంటి సార్?
స్టాఫ్ రూమ్ ఉపయోగించుకునేటన్ని ఎంత క్లీన్గా ఉన్నాయి.
ఎవరు రాలేదు సార్ పిల్లలు.
అదే మా పిల్లలు రారు. మా ఈ వాసన మొత్తం హాస్టల్లో ఉండరు, వాళ్ళకి వస్తుంది కదా మా, ఎలా భరిస్తారు మా పిల్లలు?
బ్లీచింగ్ అంటే
తీసుకుని మాకు ఏ రాలా సార్.
ఏం లేమ్మా, నువ్వు ఉన్న క్యాన్లన్నీ మీలాంటి వాళ్ళు తరలిచ్చా ఉంటే ఏడాడ క్లీన్ చేయించారమ్మా.
సార్ ఒక్క ఈ బుద్ధి బాత్రూంలో కదా సార్ నీళ్లు బాగా టక్ అయిపోయి అన్ని పాచి పెట్టి గారబెట్టేసాను. ఎంత అన్నా గడుగు ఆయా అట్టే చేస్తాను సార్. పాని గడపాలి కదా. నేను భరించినా సార్ ఏసలు దీంట్లో భరించి భరించి పదేళ్ళ
నువ్వు ఎత్తుకొని పోయే పెనాయిలు దాని మీద పోచ్చే కనీసం వారం రోజులు వాసన రాకుండా ఉంటుందమ్మా.
సరే సార్.
మా క్లోజింగ్ బాత్రూమ్సే కానీ వాసన రాదమ్మా వాళ్ళకి.
వస్తుంది సార్.